స్విచ్ బోర్డు మురికిగా ఉందా? ఇంట్లో ఉండే స్విచ్ బోర్డుల మీద ఎక్కువగా మురికి పేరుకుంటూ ఉంటుంది. ఎప్పటికప్పుడు శుభ్రం చేయకపోతే స్విచ్ బోర్డులు జిడ్డు మరకలతో నిండి అపరిశుభ్రంగా కనిపిస్తూ ఇంటి అందాన్ని తగ్గిస్తుంటాయి. చిన్న చిట్కాలతో స్విచ్ బోర్డులపై ఉండే మురికి, మరకలను ఏ విధంగా తొలగించవచ్చో తెలుసుకుందాం. స్విచ్ బోర్డు మీద కొద్దిగా టూత్పేస్టును రాసి పాత టూత్ బ్రష్తో గట్టిగా రుద్దాలి. తరువాత పొడిగుడ్డతో తుడిచేస్తే మురికి మొత్తం తొలగిపోయి స్విచ్ బోర్డు చక్కగా మెరుస్తుంది. ముందుగా మెయిన్ స్విచ్లను ఆఫ్ చేయాలి. ఒక నిమ్మకాయను తీసుకుని మధ్యకు కోయాలి. ఆ నిమ్మ చెక్కతో మెత్తటి ఉప్పును అద్ది దానితో స్విచ్ బోర్డును మెల్లగా రుద్దాలి. తరువాత స్పాంజ్ లేదా పొడిగుడ్డతో తుడిచేస్తే సరిపోతుంది. ఒక గిన్నెలో 2 చెంచాల వైట్ వెనిగర్, 2 చెంచాల నీళ్లు పోసి బాగా కలపాలి. ఒక పలుచని చేతిరుమాలును తీసుకుని చిన్నగా మడిచి వెనిగర్ మిశ్రమంలో ముంచాలి. దానితో స్విచ్ బోర్డును తుడిస్తే మొండి మరకలన్నీ తొలగిపోతాయి. చిన్న గిన్నెలో 2 చెంచాల బేకింగ్ సోడా వేసి నీళ్ల చుక్కలు చిలకరిస్తూ పేస్టులా చేయాలి. ఈ పేస్టును స్విచ్ బోర్డుల మీద రాసి 10 నిమిషాలు ఆరనివ్వాలి. తరువాత స్క్రబ్బర్తో రుద్ది పలుచని పొడి గుడ్డతో తుడిచేస్తే మురికి వదిలిపోతుంది. చిన్న దూది ఉండను తీసుకుని దానిమీద కొద్దిగా నెయిల్ పాలిష్ రిమూవర్ లేదా షేవింగ్ క్రీంను వేయాలి. ఆ దూది ఉండతో స్విచ్ బోర్డు మీద ఉన్న మరకలపై గట్టిగా రుద్దాలి. తరువాత స్పాంజ్తో తుడిచేస్తే స్విచ్ బోర్డులు చక్కగా మెరుస్తుంటాయి. చిన్న గిన్నెలో 2 చెంచాల బ్లీచింగ్ పౌడర్, 2 చెంచాల నిమ్మరసం వేసి పేస్టులా కలపాలి. ఈ పేస్టుని స్విచ్ బోర్డు మీద రాసి మెత్తని బ్రష్తో రుద్దాలి. తరువాత పొడిగుడ్డతో తుడిస్తే చాలు.